ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభునామంలో ప్రార్థిస్తూ వాక్యం ధ్యానిస్తూ విశ్వాసంలో కొనసాగించబడుతున్నారు కదా. చూడండి, మనం దేవుడు చూడట్లేదులే అని, ఆయన ఎక్కడో ఉన్నట్లే అని మన ఇష్టానుసారంగా ఉంటా ఉంటాం. మందిరంలో ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, బజార్లో ఒకలాగా, మరి మారుతున్న ప్రతి స్థలంలో ఒక్కొక్క విధంగా ఉంటాం. కానీ చూచే దేవుడు ఆయన, నిన్ను పరిశీలన చేసే దేవుడు, నీ ముందును వెనుకను ఆవరించిన దేవుడు ఆయన. ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం, చూచుచున్న దేవుడవు నీవే. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఎవరండి? చూచుచున్న దేవుడు, నీ నిత్యము చూసే దేవుడు, పరిశీలన చేసే దేవుడు. నువ్వు కూర్చుండుట లేచుట ఆయనకు తెలుసండి. మరి మనం కూర్చునేది లేచింది తెలిసినప్పుడు మనం ఏం చేసినా ఆయనకు తెలియదండి? అన్నీ తెలుసు. కానీ నువ్వు ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి, అమ్మో ప్రభు నన్ను చూస్తున్నాడు, ఆయన చూశాడంటే నేను ఈ పని చేయొచ్చా, ఆయన చూస్తున్నాడు కాబట్టి నేను ఇలా మాట్లాడచ్చా, ఆయన చూస్తున్నాడు కాబట్టి నేను ఈ స్థలంలో ఉండొచ్చా, ఆయన చూస్తున్నాడు కాబట్టి నేను ఇలాగా ఏది చేయకూడదు కదా అని ఒక భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు ప్రభు పరిశుద్ధ ఆత్మదేవుడు నిన్నెప్పుడు తన ఆత్మతో నింపి నడిపిస్తాడు, తన ఆశీర్వాదంతో నిన్ను నడిపిస్తాడు. చూడండి, గేహాజీ నయమాన్ తెచ్చిన బంగారం కోసం వెండి కోసం రథం వెంబడి పరిగెత్తా ఉన్నాడట. దేవుడు నన్ను చూడట్లేదులే, నా యజమానుడు మరి నా గురువు ఎలీషా ఆయన ఎక్కడో ఉంటున్నాడు కదా, నన్ను ఎవరు చూస్తారని బంగారం వెంబడి వెండి కోసం పరుగులు తీస్తున్నాడు. తనకేం తక్కువైందండి? నేను చెప్తున్నా ఇతని కర్మ అనుకుంటాను. అంత సమృద్ధి గల మరి రెండు పాళ్ళ అభిషేకం పొందిన ఎలీషా దగ్గర నమ్మకంగా ఉండకుండా బంగారం కావాలి వెండి కావాలని పరిగెడతా ఉన్నాడు. ఆయన ఇచ్చిన బంగారం వెండిని మళ్ళా ఆ మందిరం వెనకల వెళ్ళి పూడ్చిపెట్టి ఏమీ తెలియనట్టుగా సైలెంట్గా మళ్ళీ ఎలీషా ముందర వచ్చి నిలబడుకున్నాడు. దేవునికి తెలియదా అండి? దేవుని ఆత్మ ఎలీషాలో ఉండి మాట్లాడిస్తా ఉండి, ఎక్కడికి వెళ్ళావంటే ఎక్కడికి వెళ్ళలేదయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, నా ఆత్మ నీతో కూడా లేదా, నేను నిత్యము నేను చూస్తున్న దేవుడు అని ఆయన అంటున్నాడు. మనల్ని చూసే దేవుడు అని. మనం ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి, మనం ఏదో కావాలని ఆశించొద్దు, అది కావాలి ఇది కావాలి ఆశలన్నీ మనల్ని చంపేసుకొని దేవుని కృపలో నువ్వు ఎలా ఉండాలంటే ఒక మంచి మనసు కలిగి దీనత్వం కలిగి ప్రభు నన్ను చూస్తున్నాడని యథార్థమైన హృదయంతో ఉన్నప్పుడు తప్పకుండా నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడుతుంది. ఇతనికి ఏంటండి, బంగారం కోసం వెండి కోసం పరిగెడుతున్నాడు. అక్కడ ఏం సంపాదించింది తెలుసా? కుష్ఠరోగాన్ని. భయంకరంగా తనొక్కడికైనా తన కుటుంబానికి అంతటికీ తెచ్చిపెట్టాడు ఆ రోగాన్ని. తనకే కాకుండా తన వారసత్వానికి అంతటికీ ఆ రోగాన్ని తెచ్చిపెట్టాడు. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి. అందుకే ప్రభు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఎలా ఉండాలి తెలుసా? నిత్యము మరి ఆయన్ను ఆరాధించే మనసు కలిగి, ప్రార్థించే మనసు కలిగి, ప్రేమించే మనసు కలిగి నీ కుటుంబం ఉన్నప్పుడు నీ కుటుంబానికి ఏ తెగులు రాదు.
ఏ కీడు రాదు, ఏ అపాయం రాకుండా ఆయన నీ చుట్టూ ప్రాకారమై ఉంటాడు. అంత అద్భుతంగా నడిపించే దేవుడు. కాబట్టి భయభక్తులు కలిగి ఉండండి, చూచుచున్న దేవుడని ఎరిగి ఉండండి. కాబట్టి ప్రభు నిన్ను అన్ని విషయాల్లో మంచి తీర్మానం కలిగి జీవించు. అన్ని విషయాల్లో ప్రభు నిన్ను దీవించును గాక. ఆమేన్. మీ జీవితంలో గొప్ప కార్యములు ఆయనే చేస్తాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు గెహాజీ వలె ఉండకుండా ప్రతి బిడ్డలు భయము కలిగి భక్తి కలిగి నువ్వు చూస్తున్న దేవుడు అని ఎరిగి ప్రభు భయముతో నడిపించమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి జీవితంలో అపాయమే రాదంటున్నావు. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించు. వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండమని, ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలను బలపరిచి ధైర్యపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటల ద్వారా నువ్వు బలపరచబడితే, ఆదరించబడితే నీకు తెలిసిన వారందరికీ వీడియో షేర్ చేయండి. తప్పకుండా ప్రభుని దీవించునుగాక. ఆమేన్.